హలో మేడం, బాగున్నారా?
హాయ్ హాయ్, బాగున్నాం, చాలా బాగున్నాం.
ఓకే, ఏంటి ఈరోజు కలెక్షన్?
ఏం లేదమ్మా, నిన్న ఇచ్చాం కదా ఎలక్షన్స్ కదా, ఎలా ఉంటుందో అనుకున్నా, అయినా మన ఫ్రెండ్స్ క్లియర్ చేస్తారు. అదే item all clear అయింది.
All clear. Okay okay
మళ్ళీ అదే ఐటమ్ కొంచెం కొత్త డిజైన్స్తో వచ్చేసాం.
okay okay సరికొత్త డిజైన్స్ మేడం, కొత్తగా చూసే వారి కోసం ఒకసారి అడ్రస్.
okay, కొత్త డిజైన్స్. అడ్రస్ ఓకే అమ్మా, Vasavi cloth market madam, Guntur. Guntur Vasavi cloth market opposite, కరెక్ట్గా ఆపోజిట్ రోడ్లోనే మేడం. ఆపోజిట్ రోడ్లో యూనియన్ బ్యాంక్ బిల్డింగ్ ఉంటుంది. ఆ గ్రౌండ్ ఫ్లోర్లో యూనియన్ బ్యాంక్ ఉంటుంది, బ్యాంక్ పక్కనే హర్షిత శారీస్ వస్తుంది.
ఓకే, సో క్లియర్గా అండి, ఏం లేదు, వాసవి ఎదురుగా నిలబడండి, మీకు రోడ్డు కనబడుతూ ఉంటుంది.
<laughs> వచ్చేస్తుంది.
అక్కడికి వచ్చి కాల్ చేసినా కూడా మేడం రిసీవ్ చేసుకుంటారు.
ఓకే,
ఓకే, లేట్ చేయకుండా ఇవాల్టి కలెక్షన్ని మనం స్టార్ట్ చేద్దాము. బ్యూటిఫుల్ కలంకారీ ప్యాటర్న్తో స్టార్ట్ చేశారు మేడం వచ్చేసరికి.
again with new designs మా.
Okay, nice. And colour combination కూడా చూడండి, మంచి గోల్డెన్ ఎల్లో అండి. దాని మీద బ్రైట్గా ఉన్నటువంటి బ్లూ కలర్తో మనకు పికాక్స్ అండ్ ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైన్ అనేది ఈ విధంగా ఉంటుంది.
ఇట్లా వస్తున్నట్టుంది కదరా
ఓకే, పళ్ళు
మేడం. ఇది ఫ్యాబ్రిక్ వచ్చి మోనాల్ సిల్క్, కాటన్ సిల్క్ ఫీల్డ్, అది కూడా మోనాల్ సిల్క్ పేరు.
మోనాల్స్. Okay, eighty percent cotton, twenty percent silk ఉంటుంది.
అంతే మేడం.
ఓకే
లైట్ వెయిట్ ఉంటుంది, కొత్త వాళ్ళ కోసం చెప్దాము, ఎప్పుడు చెప్పేదే బట్ కొత్త వాళ్ళ కోసం చెప్దాం.
ఓకే, నైస్ అండి.
లైట్ వెయిట్ ఉంటుంది, విత్ బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చి సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది.
ఓకే
ఈ ప్రింట్ కూడా పోదు మేడం. ఇవి మంగళగిరి పట్టు మీద, చందేరి పట్టు మీద వేయిస్తున్న కాస్ట్లీ ప్రింట్స్ అన్నమాట.
ఓకే
మనం రీజనబుల్ గా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇవ్వాలని మనం ఈ ఫ్యాబ్రిక్ సెలెక్ట్ చేసుకున్నాం. అవైతే టూ థౌజండ్ అబోవ్ వెళ్ళిపోతాయి. సో మనం ఈ ఫ్యాబ్రిక్ బాగుంటుంది, కానీ washable fabric madam, light weight.
ఓకే okay మీ complete wash. మనమేం కొత్తగా చేయట్లేదండి ఈ కలెక్షన్, అందరికీ తెలుసు, బట్ కొత్తగా చేస్తున్న వారి కోసం అనమాట.
<laughs> కొత్త వాళ్ళకి చెప్తున్నాం అంతే.
బట్ ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా నాకు తెలిసి ఒక వాష్ కూడా పడి ఉంటుంది అనమాట.
ఒక వాష్ కాదు మేడం, మనం వన్ మంత్ నుంచి ఇస్తున్నాం ఇదే videos.
అవును, చాలా జరిగి ఉంటుంది.
One month before <laughs> after డోలా ఇవే మొదలు పెట్టాం.
సో అవును, తీసుకున్న వారు తప్పనిసరిగా మీ ఫీడ్బ్యాక్ గుడ్ ఆర్ బ్యాడ్ అండి, ఏదైనా కావచ్చు.
త్రీ పార్ట్స్ డోలా తర్వాత ఇవి ఇచ్చాం. కమెంట్లో పెట్టండి.
నేను చెప్పండి గుడ్డే చెప్పండి అనట్లేదు, ఏదైనా కావచ్చు.
బ్యాడ్ ఏం లేదులేండి మేడం, మనం ఇచ్చే ప్రైస్కి బ్యాడ్ పెట్టలేరు అసలుకి.
ఓకే, అదే అయితే మాత్రం మీరు కామెంట్ సెక్షన్లో మీరు తెలియజేసినట్లయితే కొత్తగా తీసుకునే వారికి హెల్ప్ అవుతుందండి.
ఇది పళ్ళు మేడం, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది మేడం, సరిపోతుంది ఎంత వాళ్ళకైనా సరిపోతుంది.
ఓకే, పళ్ళు బ్లౌజ్ ఇలా రన్నింగ్. ఓకే, రన్నింగ్ మనకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. Price madam
price వచ్చి three fifty plus shipping madam, same price, shipping extra ఉంటాయి మేడం.
three fifty rupees. Shipping charges అనేది ఎక్స్ట్రా ఉంటాయండి.
ఇది ఎందుకంటే మేడం ప్రింటింగ్ కాస్ట్ మనమే పెట్టుకున్నాము, ప్రింటే అవుతుంది మేడం, <laughs> ప్రింటే అవుతుంది మేడం త్రీ హండ్రెడ్ హైదరాబాద్లో అయితే.
సో వీటిలో కలర్ ఆప్షన్ మూడు వందల రూపాయలు ప్రింట్ అండి, యాభై రూపాయలు మీకు చీర ఇచ్చినట్లు అనమాట, అందువల్ల. ఓకే, సో వీటిల్లో కలర్ ఆప్షన్స్ మనం వన్ బై వన్ చూద్దాం.
ఇదిగోండి మేడం, ఏదైనా మనం ఎక్కువ వేపిస్తున్నాం, మనకి ఈసారి కంఫర్ట్గా ఉంది మేడం.
ఓపెన్ చేసిన శారీలోనే ఇవి.
ఇది లేదు అది లేదని చెప్పకుండా అందరికి ఇచ్చాం.
ఓకే
Okay madam, two
okay, మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, నైస్.
ఇదే కలర్లో ఎక్కువ వచ్చినాయి, బాగుంది Colour.
హ్మ్. Okay. And next beautiful colour అండి.
Blue,
Light sky blue colour combination with peacock design.
ఇది ఒకటి కోరా కలర్ వచ్చి.
And మరొక బ్యూటిఫుల్ కలర్ కోరా కలర్ కాంబినేషన్. సో కలర్స్ అయితే సూపర్ కలర్స్ ఉన్నాయి. నచ్చిన శారీని చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీసిన తర్వాత టిక్ మార్క్ చేయండి.
ఇటు పెట్టేనా ఆంటీ? ఇటు పెట్టేనా
టిక్ మార్క్ చేసిన తర్వాత మీరు డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్కి మీరు పంపించినట్లయితే ఫస్ట్ అవైలబిలిటీ ఉందా లేదా అని తెలుసుకున్నాక పేమెంట్ చేయండి. సేఫ్ అండ్ సెక్యూర్గా ఉన్నటువంటి పేమెంట్ అంటుందండి, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు.
మేడం? ఒక్కసారి ప్రాసెస్ చెప్పండి మేడం, ఎలా బుక్ చేయాలంటున్నారు?
శారీ ఓపెన్ చేస్తూ చెప్దాం మనం వచ్చేసరికి.
<laughs> ఓకే
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ తులిప్ ఫ్లవర్స్తో ఉన్నటువంటి డిజైన్ అండి. కనకాంబరం కలర్తో భలే ఉంది.
సూపర్,
అండ్ పళ్ళు వచ్చేసరికి గ్రాండ్ పళ్ళు ఈ విధంగా మనకు మ్యాంగో ప్యాటర్న్తో.
బాగా వేసాడు, చాలా బాగుంది.
అండ్ ప్రాసెస్ చెప్తున్నాను నేను మీకు వచ్చేసరికి ఏంటంటే, ఫస్ట్ వచ్చేసరికి మీకు నచ్చిన శారీ ఏదైతే ఉందో దాని మీద ఈ శారీ అనుకోండి, స్క్రీన్ షాట్ సరిపోతుంది.
ఫ్యాబ్రిక్ దగ్గర నుంచి చూపించండి మేడం. లైట్ వెయిట్,
బట్ దీని మీద వచ్చేసరికి మీకు నాలుగైదు శారీస్ ఉన్నప్పుడు ఏంటంటే టిక్ మార్క్ చేయాలి.
అది
ఎడిట్ చేసి టిక్ మార్క్ చేసి మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ వాట్సాప్ నంబర్ వస్తుందండి మీకు.
దానికి స్క్రీన్ షాట్ పెట్టేయటమే,
దాని మీరు స్క్రీన్ షాట్ కనుక పంపించినట్లయితే అవైలబిలిటీ ఉందా లేదని వెంటనే చెప్తారు మీకు.
రిప్లై చేస్తాను.
మీకు రిప్లై వస్తుంది.
కొంచెం లేట్ అయినా రిప్లై వస్తుంది మేడం.
మీకు అవైలబుల్ అని పెట్టిన వెంటనే అదే నంబర్కి పేమెంట్ అండి, PhonePe are Google Pay.
Payment pick
అది కూడా మీరు పంపించిన తర్వాత స్క్రీన్ షాట్ని మేడంకి సెండ్ చేసి మీ అడ్రస్ని పంపించినట్లయితే నెక్స్ట్ మీ ప్రాసెస్ అనేది ప్యాకింగ్ స్టార్ట్ అవుతుంది.
ఇది ఓపెన్ చేస్తుంది, ఎక్కువ
ప్యాకింగ్ నెక్స్ట్ డే మీకు ప్యాక్ అవుతుంది. అండ్ ఆ నెక్స్ట్ టూ త్రీ డేస్కి మీకు ట్రాకింగ్ ఐడి కూడా వస్తుంది. ఇంకా రెండు రోజులు అయితే మీ ఇంటికి చీర కూడా వచ్చేస్తుంది. ఇది అనమాట ప్రాసెస్.
తులిప్ ఫ్లవర్స్ మేడం, ప్రతి కలర్ మీద లుక్ వచ్చింది.
ఓకే, మంచి కలర్, చాలా బాగుంది.
లైట్ డార్క్, అందుకే రెండు ఓపెన్ చేశాను.
Okay,
Light weight madam.
nice.
వీటికి గంజి పని కూడా ఉండదు మేడం, లైట్ ఐరన్ చాలు. కాటన్ లాగా గంజి పెట్టాల్సిన పని కూడా లేదు.
గంజి పెట్టాలి, మెయింటైన్ చేయాలి అని రూల్ ఏం లేదనమాట. ఓకే,
ఓపెన్ చేసి ఇటు పెడదామా?
అండ్ మరొక beautiful design and beautiful colour. Colour కూడా ఎంత బాగుందో, చాలా క్లాసీగా ఉన్నటువంటి లుక్ అనేది వస్తుందండి. వర్కింగ్ ఉమెన్స్కి వర్కింగ్ ఉమెన్స్కి అయితే మాత్రం తక్కువ కాస్ట్లో the best saris ఏదైనా ఉన్నాయంటే ఈ కలెక్షన్ అనే చెప్పుకోవచ్చు అనమాట.
మల్టిపుల్ కలర్స్ వచ్చినాయి మేడం, చాలా బాగుంది, యూనిక్గా ఉంటాయి మేడం.
చాలా బాగుంటుంది. అండ్ ఇది మనకు బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి.
పళ్ళు
అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా మనకు గ్రాండ్ పళ్ళు అనేది వస్తుంది. సూపర్ ఉందండి ఈ శారీ వచ్చేసరికి. అండ్ వీటిలో మనకు ఆ నంబర్ ఆఫ్ కలర్స్ కూడా ఉన్నాయి అవైలబిలిటీలో.
ఓన్లీ టూ శారీస్ అవైలబుల్.
కలర్స్ నేను మీకు వన్ బై వన్ చూపిస్తాను. మరొక పీచ్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసరికి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
ఎక్కువ ఉన్నాయి ఓపెన్ చేద్దాం ఈసారి, ఎక్కువ ఉన్నాయి ఓపెన్ చేయాలి.
Colour combinations super colour combination. So నచ్చిన శారీని ఓకే, చాలా బాగుంది.
ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం మేడం, ఈ కలర్ సూపర్గా ఉంది.
అన్ని ఫ్యాన్సీ కలర్స్ అండి, లైట్ ఫ్యాన్సీ కలర్స్ అయితే వచ్చాయి.
అన్నీ తీసుకుంటున్నారు లేండి పాప, ఓపెన్ పిక్కే అనేం లేదు, అన్నీ తీసుకున్నారు. నాకే చూడాలనిపించి ఓపెన్ చేశాను మేడం.
ఓకే, ఇలా ఉందండి శారీ అయితే మాత్రం.
చాలా బాగుంది.
ఓకే, సూపర్. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
నెక్స్ట్ డిజైన్ రా.
Cow pattern most trending and requested pattern ఏదన్నా ఉందంటే ఇదే అండి.
రిక్వెస్టింగ్ మేడం అప్పటి నుంచి.
ఓకే, చాలా బాగుంటుందండి డోలా శారీస్. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మంచి ట్రెండింగ్లో ఉన్నటువంటి Pichwai prints అన్నమాట.
పిచ్ why print
చాలా బాగుంటుంది. అండ్
మల్టీ షేడ్గా వచ్చింది చూసారా మేడం. ఫ్యాబ్రిక్ కూడా డబల్ కలర్ లాగా వచ్చింది, లైన్స్ లాగా,
అవును, చాలా బాగుంది. అండ్ క్వాలిటీ కూడా the best quality వస్తుందండి.
Light weight.
Nice, light weight ఉంటుంది.
ముడత పడుతుందా అని అడుగుతున్నారు, ఏమి ఉండదు మేడం.
పళ్ళు అండి
చాలా పెద్ద మిల్లోడి ఫ్యాబ్రిక్, పెద్ద మిల్ వాళ్ళవి అలా ఉండవన్నమాట.
ముడతలు రాదా? ఓకే ఓకే
మనం అక్కడ తెప్పిస్తాం వేల మీటర్లు ఫ్యాబ్రిక్ తెప్పించి వేపిస్తాం.
ఓకే, నైస్.
ఇదిగోండి ఈ కలర్,
ఈ కలర్ మరొక కలర్ అండి. ఓపెన్ చేసిన శారీలాని ఇంకొక కలర్ అనమాట.
పింక్ కలర్.
అండ్ మీకు ఓపెన్ చేసిన శారీలోనే ఎన్ని కావాలన్నా కూడా అన్ని మీకు అవైలబిలిటీ అయితే ఉన్నాయన్నమాట.
ఎవరికి సోల్డ్ అవుట్ అని చెప్పకుండా మేడం ఇలా నేను వేపించేస్తున్నాను.
ప్రతిదీ కూడా మీకు నెంబర్ ఆఫ్ ట్వంటీ వరకు తీసుకున్నారనమాట.
ఏ కలర్కైనా ట్వంటీ మినిమం, ఎందుకంటే ఎవరికి సోల్డ్ అవుట్ అని చెప్పకూడదు.
Okay okay. And next beautiful design చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ sari అండి.
నెక్స్ట్
ఫ్లవర్ బొకేస్ టైప్లో వచ్చింది చూడండి, చాలా బాగుంది.
ఫ్లవర్ బుక్. ఇది కేరళ కాటన్ మీద కూడా వేయించాను మేడం, బాగా అయిపోయింది, సింగిల్ పీస్ కూడా లేదు.
ఓకే
సో మళ్ళీ వేయించాను నేను డిజైన్.
ఓకే, నైస్,
శారీ ఆల్ బ్లౌజ్ ఎలా బ్లౌజ్ ఎలా అనేసరికి సిక్స్ థర్టీ కటింగ్ పెట్టించేసాం మనం ఈసారి.
సూపర్.
పోయినసారి సిక్సే వచ్చింది కదా మేడం, ఈసారి సిక్స్ థర్టీ.
ఈసారి సిక్స్ థర్టీ. ఇందులో మనకు సపోటా కలర్ అండి. ఇదే డిజైన్లో మనకు సపోటా కలర్ వస్తుంది అనమాట.
ఇది ప్లెయిన్ లాగా వచ్చింది, అది కొంచెం కోరా లాగా వచ్చింది madam.
Okay,
Open pick.
Any single sari కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుందండి. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా మీకు షిప్పింగ్ అనేది ఉంటుంది.
వెయిట్ ఎక్కువ ఉండదు మేడం, త్రీ శారీస్ వచ్చి ఫిఫ్టీ రూపీసే పడుతుంది.
లైట్ వెయిట్.
ఇన్ కేస్ ఒక ట్వంటీ ఎక్స్ట్రా పడ్డా నేనే పెట్టేసుకుంటున్నాను.
ఓకే ఓకే, అవునవును, బెస్ట్ అండి.
ఎగ్జాక్ట్ చెప్పలేం కదా మేడం, అందుకని నేను అలా
మీకు ప్రతి శారీకి యాభై రూపాయలు కలెక్ట్ చేయకుండా మూడు చీరలకైతే చేస్తున్నారు.
<laughs> అట్లా లేదు.
బయట ఎక్కడైనా మీరు ఎనీ పీస్ సెలెక్ట్ చేసుకుంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటుందండి.
ఇది కొంచెం షేడ్ మార్క్ మేడం ఇది. ఓకే మేడం, గ్రీన్ లైట్
అవును, లిటిల్ బిట్ మనకు కలర్ వేరియేషన్ అనేది ఉంది. సో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక డిజైన్ బాందిని డిజైన్ అండి. చాలా బాగుంది డిజైన్ వచ్చేసరికి. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది.
పళ్ళు బాగుంది,
ఓకే, అలా సారీ స్మాల్ బాందిని డిజైన్ వస్తుంది. ఓకే,
బ్యూటిఫుల్ కలర్స్ కదా మేడం. మెంతి కలర్
మరొక బ్యూటిఫుల్ కలర్. కలర్స్ అయితే మాత్రం సూపర్ కలర్స్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో మంచి మంచి శారీస్ మీరు చక్కగా తీసుకోవచ్చు వీరి దగ్గర వచ్చేసరికి. నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
డిజైన్ రా.
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ మనకు స్మాల్ ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైన్ వస్తుంది. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ఈ విధంగా గ్రాండ్గా ఉన్నటువంటి ఆ బ్లౌజ్ ప్లెయిన్ అండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా బార్డర్ వచ్చేసరికి మనకు పిచ్వై ప్రింట్స్ కూడా ఇందులో మనకు ఇంక్లూడ్ అవుతాయండి.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది మేడం.
అండ్ మరొక colour combination mustard yellow colour combination.
ఇంతవరకు
Okay, nice,
blouse plain వచ్చిందని ఇబ్బంది ఏం లేదు మేడం. ఇది ఏదో ఒక కలర్ పైపింగ్ ఏం చేసుకుంటే బాగుంటుంది, లుక్ బాగుంటుంది.
super ఉంటుంది అనమాట. Okay, and next beautiful design చూద్దాం.
bandhani డిజైన్లోనే లతల డిజైన్ అండి. పీచ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. పళ్ళు వచ్చేసరికి గ్రాండ్ పళ్ళు వస్తుందండి ఈ విధంగా.
పళ్ళు బాగుంది,
అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇదే డిజైన్ కంటిన్యూ అవుతుంది.
Plain blouse,
okay, blouse వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
లైట్ వెయిట్ కనిపిస్తుంది కదా మేడం.
నైస్, చాలా బాగుందండి కలర్ కూడా. అండ్ సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ ఉంటుంది. బట్ షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసరికి అడిషనల్గా యాడ్ అవుతాయండి, అది మాత్రం మర్చిపోవద్దు మీరు. అండ్ మరొక beautiful colour, nice.
ఇది కొంచెం షేడ్ మారుతుంది మేడం.
And next మంచి పీచ్ కలర్. ఓకే,
ఓకే,
ఇది ఆరెంజ్ వచ్చిందండి. ఓకే, మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ బాల్స్ డిజైన్ అండి. ఇది వచ్చేసరికి ఆరెంజ్ మీద.
ఇది మన కస్టమర్ రిక్వెస్ట్ చేశారు మేడం వేపించమని, నా కోసం అని వేయించండి మేడం బాల్స్ అని.
ఓకే, ఆహా, ఓకే, చాలా బాగుందండి. మంచి orange colour combination, nice.
ఓకే మేడం వేపిద్దాం.
And ఇదే ప్యాటర్న్లో కలర్స్. ఓకే, మరొక కలర్, నైస్.
కలర్స్ బాగున్నాయి.
మంచి డార్క్ ప్యాటర్న్స్ వచ్చాయండి. సో నచ్చిన శారీ మీద మీరు టిక్ మార్క్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. కలర్స్ చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ కలర్స్ అయితే వచ్చాయి.
ఇది open colour madam.
Okay, and next beautiful design చూద్దాం.
Okay ma'am,
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఈ డిజైన్ కూడా మనకు బొకేస్ టైప్లో వచ్చింది.
కల్నేత కలర్ వచ్చింది ప్రత్యూష,
చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. ఓకే, కలనేత షేడ్ చాలా నీట్గా ఉంది మేడం.
కల్నేత కలర్ వచ్చింది. అర్థమవుతుందా కెమెరాకి?
కలనేత షేడ్ వస్తుందండి. ఇదే ప్యాటర్న్లో మనకు ఎన్ని శారీస్ కావాలంటే అన్ని అవైలబిలిటీలో ఉన్నాయి.
పెద్దవాళ్ళకు కూడా సరిపడా డిజైన్స్ వేపించాను.
Okay, nice.
Blue colour, ash colour,
Okay, and trending colour ash colour combination. So complete మనకు వచ్చేసరికి ఫోర్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది జుంకీల డిజైన్ అన్నమాట.
క్రియేటివిటీ use చేసి
ఓకే, పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు, ఆల్ ఓవర్ శారీ ఇలా మనకు కింద వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది.
beads and jhumkis,
ఓకే, బ్లాక్ ప్రింట్స్తో అండి.
only two saris.
ఇవన్నీ కూడా మీకు వచ్చేసరికి మంగళగిరి పట్టు శారీస్ మీద ఉంటాయండి.
వాటి మీద వచ్చే Designs madam.
And మరికొన్ని డిజైన్స్ కూడా ఉన్నాయండి, వాటిని కూడా నేను మీకు వన్ బై వన్ చూపిస్తున్నాను.
సింపుల్,
చాలా సింపుల్గా ఉంది, కలర్ కూడా చాలా బాగుంది. ఓకే,
ఏం కాదులే. ఓకే మ్యామ్,
పళ్ళు ఇలా. ఓకే
దీనిలో కలర్స్ చూపిద్దాం.
ఓకే, వీటిలో మంచి ఇది స్కిన్ కలర్ అంటారు కదా.
టూ కలర్స్ జస్ట్.
ఓకే, కంప్లీట్ మనకు త్రీ కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి.
ఇది బాగుంది కదా మేడం, గంధం షేడ్ చాలా బాగుంది.
ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉందండి, అది కూడా చూద్దాం.
ఇద్దాం ఇద్దాం.
And next beautiful design అండి.
Only two saris available ma'am ఈ డిజైన్లో.
ఓకే, ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైన్ విత్ బటర్ఫ్లైస్తో డిజైన్ వస్తుంది. Okay,
Okay madam,
nice, super. And మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయండి, వాటిని కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. లాస్ట్ టైం మనం చేసాము.
నేను ఇచ్చాను మేడం, మళ్ళీ కొంచెం రీస్టాక్ అయినాయి,
ఓకే, రీస్టాక్. ఓకే, లాస్ట్ అంటే నిన్న మీకు ఎవరికైతే అందలేదో, అవైలబిలిటీ లేదు అన్నారో వాళ్ళు రీస్టాక్ కాబట్టి వెంటనే మీరు రెస్పాండ్ అవ్వండి, హ్యాపీగా తీసేసుకోవచ్చు.
వెంటనే తీసుకోవచ్చు మేడం.
ఇది కూడా సేమ్ కాస్ట్ కదా madam?
Same cost madam, two colours మాత్రమే available madam.
Same cost ఉంటుంది. ఓకే, వాటిలో కలర్స్ టూ colours ఉన్నాయి. Okay, and next beautiful design కూడా చూద్దామండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్, లీఫీ ప్యాటర్న్ డిజైన్తో ప్యారెట్స్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది. నైస్. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు. ఓకే
ఒక కలర్ మీద ఒక కాన్సెప్ట్ సెట్ అయింది అంటే వాళ్ళు అవే ఎక్స్ట్రా వేస్తుంటారు మేడం. రీస్టాక్ అయినప్పుడు అవి అలా వస్తుంటాయి మేడం.
ఓకే
ఈ డిజైన్లో ఇది ఒక కలరే మేడం. ఎన్ని పీసెస్ కావాలన్నా ఉన్నాయి.
okay. And next Kalamkari pattern అండి. లీఫీ ప్యాటర్న్ కలంకారీ ప్యాటర్న్ వస్తుంది. వితౌట్ బోర్డర్ని లైక్ చేసే వాళ్ళకి చక్కగా సూటబుల్ అనమాట ఇవి వచ్చేసరికి. నైస్ డిజైన్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఓకే, నైస్.
ఇదొక కలర్, ఇదొక కలర్. ఎక్కువ కావాలంటే ఉన్నాయి మేడం, అడగండి, ఉన్నాయి.
మీకు ఎన్ని కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, grape colour dark వస్తుంది.
Grape colour,
ఇందులోనే లిటిల్ బిట్ మనకు కొంచెం లైట్ వస్తుంది అనమాట.
wine, light shade,
Okay
sari all over.
okay, all over sari ఈ విధంగా ఉంటుంది. నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో కూడా ఉన్నాయండి, వాటిని కూడా చూద్దాం. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. కలెక్షన్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇది ఫ్లవర్స్తో లీవ్స్తో వచ్చినటువంటి డిజైన్ వస్తుంది. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ సారీ ఈ విధంగా వస్తుంది. Nice, super.
Madam వెంటనే పేమెంట్ వేసిన వాళ్ళకి అందుతాయి మేడం. పెట్టాక ఒక రోజు తర్వాత పేమెంట్ వేస్తున్నారు ఉన్నాయి అని అప్పుడు చెప్పినప్పుడు, కాకపోతే తర్వాతకి ఏమంటే అయిపోతున్నాయి.
ఓకే, వెంటనే
అడిగి వేయమనండి, లేటుగా వేసేప్పుడు అడిగి వేస్తే సరిపోతుంది.
లేదు హోల్డ్ చేయమంటే మీకు ఎంత ఒక half an hour one hour కన్నా హోల్డ్ చేయలేరండి, అడుగుతూ ఉంటారు.
ఉండదు మేడం, ఎందుకంటే వేరే వాళ్ళకి సోల్డ్ అవుట్ అని చెప్పాలి, మళ్ళీ ఇది కన్ఫర్మో కాదో తెలియదు మనకి.
అవును, అదే తెలీదు. సో అందువల్ల వెయిట్ చేయడం కష్టం కాబట్టి మీరైతే పేమెంట్ వెంటనే చేసేయండి,
అట్లా వెంటనే పే చేస్తే అవైలబుల్ అన్నాక కన్ఫర్మ్ అయిపోతుంది వాళ్ళ ఆర్డర్.
సరిపోతుంది. Okay, next beautiful light violet colour combination అండి. కలంకారీ ప్యాటర్న్తో డిజైన్ అనేది వస్తుంది.
చాలా శారీస్ పెట్టాం మేడం నిన్న, అయిపోయినాయి అసలు టోటల్ అయిపోయినాయి.
ఓకే, పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు, ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా వస్తుంది. సూపర్ pink.
ఇది ఒక colour వచ్చింది. Okay ma'am, two colours
Okay, super nice అండి. కలర్ ఆప్షన్స్ అయితే మాత్రం మీకు బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ సూపర్ హిట్ డిజైన్ అనమాట ఇది. పికాక్ డిజైన్ వచ్చింది. మనం నిన్న వీడియోలో కూడా రిలీజ్ అయింది, కొంచెము రీస్టాక్ అయింది కాబట్టి వెంటనే మీకు కలెక్షన్ అనేది కూడా యాడ్ చేస్తున్నాను.
పెట్టాం మేడం.
నైస్.
Okay madam, దీనిలో ఇదొక కలర్.
Okay, super, నైస్ అండి. సో కలర్ ఆప్షన్స్ కూడా మీకు బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి.
ఇవి అన్ని కలర్స్ చెప్పలేం మేడం, అంత ఇంగ్లీష్ కలర్స్ వచ్చినాయి.
అవును, చాలా వరకు అట్లే ఉన్నాయి.
ఇంగ్లీష్ కలర్స్ వచ్చినాయి మేడం.
ఆ షేడ్స్ మనము క్లియర్గా చెప్పలేదు. ఇది మనకు పోచంపల్లి స్టైల్ వస్తుంది.
బ్లూ, గ్రీన్, బ్లాక్ అయితే చెప్తాం మేడం, అన్ని ఇంగ్లీష్ షేడ్స్ ఏం చెప్తాం మనం.
అవును, నిజంగా ఫ్రూటీ చాట్ అని సింపుల్గా చెప్పేసేయచ్చు అనమాట, అలా ఉంది.
అట్లా అట్లా.
నైస్. అండ్ మరొక beautiful colour.
ఇది ikat pattern madam, beautiful.
Okay, nice.
ఇది ఒక కలర్లోనే వచ్చింది మేడం.
ఓకే, మీకు ఎన్ని కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తారు. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ కూడా చూద్దాం.
ఓకేనా అండి?
మంచి ఎల్లో కలర్, హల్దీ ఫంక్షన్స్కి బాగుంటుందండి, హ్యాపీగా తీసేసుకోవచ్చు.
ఇది బాగుంటుంది మేడం, చాలా చాలా బాగుంది.
ఆల్ ఓవర్ సారీ ఇలా నైస్. అందులో మరొక beautiful colour option, nice. So నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. మరొక సరికొత్త కలర్ అండ్ సరికొత్త డిజైన్ అండి.
రెండు శారీ
కొమ్మల మీద బర్డ్స్తో చాలా క్యూట్గా ఉంది డిజైన్ అయితే మాత్రం.
నిన్న చాలా శారీస్ పెట్టాం మేడం ఈ కలర్లో.
ఓకే
ఈ కలర్ ఇప్పుడే వచ్చింది, జస్ట్ వన్ శారీనే వచ్చింది అది కూడా.
ఓకే, నైస్ నైస్, చాలా బాగుందండి.
దీనిలో ఇది ఒక colour.
And colour option. So చూసారు కదా బ్యూటిఫుల్ వీడియో అండ్ కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. That price కూడా మీరు చూసినట్లయితే హోల్సేల్ ప్రైస్ ఉంటుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా చూసారు కదండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను.
Bye madam.
మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.